Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో పాతకాలం నాటి పద్ధతిలో ఎండాకాలంలో చలవ చేసే ఆనపకాయ పులుసు కర్రీ అండి. ఆనపకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దాము. ముందుగా ఆనపకాయ తొక్కంతా చెక్కేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఏమన్నా గింజలు ఉంటే తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఈ కర్రీ చాలామందికి తెలియకపోవచ్చు, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆనపకాయ మొత్తం ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని 3 సార్లు వాష్ చేసుకోవాలండి. నేను ఇక్కడ నీళ్ళు వేసి వాష్ చేస్తున్నాను. ఎండాకాలంలో ఆనపకాయ పులుసు చేసుకుని తినడం చాలా మంచిదండి, చలవ చేస్తుంది. ఆనపకాయని 3 సార్లు వాష్ చేస్తానండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. నేను స్టవ్ మీద పెడుతున్నానండి. నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఆనపకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత సన్నగా పొడుగ్గా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆనపకాయ పులుసులో కారం వేయరు, పచ్చిమిర్చి కారమే ఉంటుందండి. అందుకే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకున్నాక ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఆనపకాయ పులుసు కదండి, అందుకే నేను కొంచెం చింతపండు తీసుకుని నీళ్ళు వేసి 2 సార్లు వాష్ చేసి తర్వాత నీళ్ళు వేసి నానబెట్టానండి. ఆనపకాయ ఉడికాక మళ్ళీ చూపిస్తానండి. చింతపండు నానిపోయాక నేను చింతపండు రసం తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆనపకాయ ఇలా ఉడికిపోవాలి, లైట్గా ఇలా కలర్ చేంజ్ అవ్వాలండి. ఆనపకాయని పట్టుకుని చూస్తే మనకి కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. అలా సాఫ్ట్గా అయితే అప్పుడు మనం చింతపండు రసం వేసుకోవాలండి. తగినంత వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసానండి. ఉప్పు వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరకు రావాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ లోపు నేను తాలింపు కోసం ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర తీసి పెట్టుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు మొత్తం కూడా పోవాలి. ఆనపకాయ దగ్గరకు వచ్చేయాలండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక వెల్లుల్లి వేసుకుని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలండి.
తాలింపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఆనపకాయను వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఆనపకాయ పులుసు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఆనపకాయ పులుసు వేసుకొని పక్కన వడియాలు కానీ అప్పడాలు కానీ నంచుకొని తింటే ఇంకా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. టేస్టీ ఆనపకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.